లేదా? వాటిల్లో లేదా ఇంకా? వాటిల్లో లేదా ఇంకా?
ఇంకా లేదు. ఒక రూమ్ నేను చేశాను, ఒక రూమ్ అను చేస్తుంది. బావ నా తలకు పెట్టేది బ్లోయరు. పోయిందా? మొత్తం దుమ్ము ఉంటుంది. బ్లోయర్తోనే తీసేసాం.
టెన్షన్ పడిపోయి మొత్తం నిద్ర కూడా లేకుండా మేమిద్దరం క్లీన్ చేసుకున్నాము.
రాత్రి ఇప్పుడు వచ్చారన్నమాట వాళ్ళు క్లీన్ చేయడానికి.
ఇప్పుడు వచ్చారు తెల్లవారింది కూడా.
ఆల్రెడీ అంతా క్లీన్ అయిపోయింది. రాత్రంతా నిద్రలేదు, మొత్తం క్లీన్ చేస్తానే ఉన్నా. వీడియో కూడా ఏమి షూట్ చేయలేదు, ఎందుకంటే ఈ వీడియో అయితే పెట్టుకుంటే మీకు తెలిసిందే కదా, పని అనేది అవ్వదన్నమాట.
మా తమ్ముడు వచ్చాడు,
బామ్మదిగా ఉండమన్నాను, ఉన్నాడు వాడు.
ఆడు చేశాడు.
నేను కలిపి అందులో స్టాక్ ఉంది కదండి, ఆ స్టాక్ మొత్తం ఏ సైజుకి ఆ సైజులు ప్యాకింగ్ చేసి ఒక చోట అయితే దాయేసామన్నమాట. దాసేసి ఆ రూమ్కి అయితే లాక్ చేసాము. మొత్తం క్లియర్ అనమాట, అవి లాక్ చేసాం. ఇంకోటి ఏంటంటే పార్సిల్స్ ఉన్నాయి, చాలా పార్సిల్స్ ఉన్నాయి. ఆ పార్సిల్స్ చేయాలి. నిన్న ప్రసన్న కప్ చెప్తేనేమో ఫోన్ స్టోరేజ్ అయిపోయిందని చెప్పేసి ప్రసన్న చేయకుండా అలా పక్కన పెట్టేసింది. అవన్నీ మళ్ళీ పక్కకు పెట్టి, ఇవన్నీ పక్కకు పెట్టి సెగ్రిగేట్ చేసి అవన్నీ క్లీన్ చేసుకుని మొత్తం శుభ్రంగా జాగ్రత్తగా సర్దుకుని అవన్నీ ఒక పక్కన పెట్టుకున్నాం. పైనంతా ఖాళీ చేసాం అనమాట. వేస్ట్ సామాను, ఇంటి కోసం ఉన్న సామాన్లు ఇవన్నీ మొత్తం పక్కన పెట్టేసి, చెక్కలు మొత్తం పక్కన పెట్టాం, కరెంట్ సామాన్లు మొత్తం పక్కన పెట్టేసాం. మొత్తం సర్దేసి ఆ పూరింట్లో సర్దేసాం అనమాట చాలా వరకు. ఇంకా ఇప్పుడు కిందకి దిగాం. కిందకి దిగి వాళ్ళు పనిచేసేటప్పుడు మిగిలిపోయిన ముక్కలు, తలుపులు కోసినప్పుడు, రామా రావా రాకపోతే చెప్పరా బాబు, కింద మిగిలిపోయిన చెక్క ముక్కలు అవి ఇవి అన్నీ తీసేసాను అనమాట.
గుడ్ మార్నింగ్ నాన్న.
మొత్తం మీరాగాడు నేను చాలా అంటే చాలా కష్టపడి ఇవన్నీ సర్దేశాం అనమాట.
ఇంకా డబ్బులు లేవని అడిగినా పడుకున్నాను.
సర్దేసిన తర్వాత ఆడు బావ ఇంకా నా వల్ల కావట్లా, ఇంటికి వెళ్ళి ఒక గంట పడుకొని ఫ్రెష్ అయ్యి వస్తాను అన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మేము ఇద్దరు ఏం చేసాం, అది క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసాం అనమాట.
వెళ్ళొద్దాం.
క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసాము. ఇంకా మొత్తం క్లీన్ చేసాం, సగం అయ్యింది. అంటే రూముల్లో కూడా నీట్గా లాక్కుంటూ వస్తుంది. అదేంటంటే సన్న సన్న డస్ట్తో సహా మొత్తం ఎగురుకుంటూ వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఇటు ఎగిరింది ఇటు పడుతూ ఉంటుంది, ఇటు ఎగిరింది ఇటు పడుతూ ఉంటుంది. ఒక పద్ధతిగా జాగ్రత్తగా చేసుకుంటూ రావాలి. సగం అయితే చేసాము. హాల్ కంప్లీట్ అవుతుంది. ఈ లోపు వాళ్ళు వచ్చారు. అను ఏం చేసిందంటే పెయింటింగ్ వేసేవాళ్ళు దాని మీద పెయింట్లు మక్కులు అవన్నీ పెట్టేశారు కదా, చాలా రోజులు అయింది కదా, అవన్నీ గట్టిగా పట్టేసింది. ఇంకా అవన్నీ గీకి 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 మొత్తం క్లీన్ చేసింది. ఆమె క్లీన్ చేస్తుంది అని చెప్పేసి ఇంకా మేము కూడా ఉండి మేము కూడా ఎంత చెత్త వచ్చిందో మొత్తం చెత్త అంతా ఎత్తి పడేసి అందులో పనికొచ్చే మొత్తం ఏరి, అమ్మో మస్తు ఇబ్బంది అయింది. నాకు అసలు డస్ట్ ఎలర్జీ కదా, అలాగే అది చేసాము. మరి రేపు ఎలా ఉంటుందో పరిస్థితి చూడాలి. రేపు అది ఈరోజు ఎలా ఉంటుందో పరిస్థితి చూడాలన్నమాట.
మళ్ళీ నువ్వు లేట్ చేయించొద్దు బా, మొత్తం క్లీన్ అయిపోయింది కాబట్టి వెంటనే పెయింట్లు వేయించేసావు అనుకో అయిపోయింది.
గృహప్రవేశం అవటం, పెయింట్లు వేయటం అనమాట.
పెయింట్లు వేయించేసుకోవడం వచ్చేసేయడం అంతే. ఇంకా
సో అదండి, మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఒకసారి చూపిస్తాను.
నాగి కొట్టుకెళ్ళి టీ తీసుకొని వచ్చారండి.
కొట్టుగా వెళ్ళా, బండి వేసుకొని వెళ్ళా, కాలువంటి కొట్టుకుంటాను.
పెడతా అన్న, ఇప్పటిదాకా కష్టపడ్డావు ఏం పెట్టొద్దులే తీసుకొస్తా అన్నాడు.
నేను పెడతానన్నానండి, ఇప్పుడు దాకా కష్టపడ్డావు కాబా వద్దులే కొట్టుకెళ్ళి తీసుకొని రా అంది.
చాయ్
సరే అని చెప్పి తీసుకొచ్చి.
నువ్వు పెడతా అన్నావా?
నువ్వు అది కాదు చెప్పింది.
చెంప పగులుతుంది, నేను పెడతా అంటే నువ్వు వద్దని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే టెంట్ వాళ్ళు వచ్చారు. టెంట్ అయితే వేస్తున్నారనమాట. చైర్స్ టెంట్ అయితే తీసుకొని వచ్చేసారు. నాగి బయట కూడా మొత్తం వాక్యూమ్ పెట్టేస్తున్నాడు. ఆ విండోస్ అవన్నీ మొత్తం క్లీన్ చేస్తున్నాడు.
ఫ్రెండ్స్, ఇంటి ముందర టెంట్ కూడా పడిపోయిందండి. అదిగోండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట మన ఇంటి ముందు టెంట్ పట్టడం అనేది. ఏ శుభకార్యాలు ఉన్నాయి చిన్నపిల్లలు అప్పుడేనమాట. ఇంకా ఎప్పుడు ఇది 5 ఏళ్ళు ఏమైందనమాట. తర్వాత ఏం జరుపుకున్నా ఏం జరుపుకోలేదు. ఇప్పుడు గృహప్రవేశం జరుపుకుంటున్నాం. ఇస్తారు తీసుకో తమ్ముడు. సో ఇదిగోండి, మొత్తం అయితే కడుక్కొచ్చేసాం అనమాట. ఇది మొత్తం అను కడిగింది, ఈ మెట్లు, ఈ బయట, ఇదిగోండి ఇది మొత్తం నేనే కడిగాను. ఇక్కడ ఇంకొంచెం పెయింట్లది గీక ఏది ఉందండి. ఇదేంటంటే మళ్ళీ డబుల్ కోటింగ్ చేస్తారు కదా, అప్పుడు కడుగుదాంలే అని చెప్పేసి ఇప్పుడైతే గీకట్లేదు అనమాట అది. సో మొత్తానికైతే రేపు మన ఇంట్లో గృహప్రవేశం, చాలా హ్యాపీగా ఉందన్నమాట.
ఫ్రెండ్స్ ఇదిగోండి, అను అయితే షింక్ అంతా పైన ఒక లేయర్ లాంటి కవర్ ఉంటుంది అనమాట.
ఇగో ఇది బ్లూ కవర్ ఇలాంటిది
ఇది అది నేను తర్వాత అది బ్రష్ కొట్టాలండి, ఒక పేపర్ లాంటిది ఉంటుంది, దాంతో కొడతాను చక్కగా, ఎందుకంటే లీక్ అవ్వకుండా ఉంటుంది అనమాట.
పేపర్ కూడా.
అది ఈ ఇంటి లుక్ ఎలా ఉంది ఏంటి అన్నది నేను తర్వాత చూపిస్తానండి మీకు.
ఎంటీ హోమ్ టూర్ కావాలి అని చెప్పి కామెంట్ చేశారు ఏందని చూసావా?
చేద్దామండి, చేద్దాం, ఎందుకంటే చాలా వస్తువులు రాలేదు కదా, చేద్దాం.
రేపే కదండి గృహప్రవేశము. భయపడ్డావానే?
లేదు, నాగేంద్ర స్వామి గుడికి అయితే బయలుదేరామండి. పిల్లలు ఎవరు లేరు, మేమిద్దరం వెళ్తున్నాము.
వెళ్ళి
పిల్లలతో పెట్టుకుంటే అవదనమాట, మధ్యాహ్నం దాటిపోద్ది. మంచి నిద్ర వస్తుంది అనమాట, రాత్రంతా నిద్రలేదు కదా, స్నానం చేయగానే కళ్ళు జాలేసినట్టు అవుతుంది. అయినా కానీ ఈరోజు లేదు, ఇంకా రేపు అంటే ఈరోజు నైట్ కూడా ఇంకా పడుకునేది లేదనమాట, ఎందుకంటే ఈరోజు నైటే కాబట్టి గృహప్రవేశం. సో ప్రజెంట్ అయితే పుట్ట దగ్గరికి వెళ్తున్నాం. రాగానే విజయవాడ వెళ్ళి ఇంకా పూలు,
గుమ్మడికాయ కొబ్బరికాయలు
పంకిన్ ఇవన్నీ తీసుకొని రావాలి ఇంకా.
అంతే.
సో బ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి.
వచ్చేసామండి పుట్ట దగ్గరికి. రావయ్యా, సోకులు పడుతున్నాడు ఈయన ఇక్కడికి వచ్చి. మరి ఏముందో
కాళ్ళు ఏం లాగుతున్నాయి బాబు,
నొప్పులు అరికాళ్ళు అసలు. నేదో ఫేస్, అవును ఫేస్కి ఏమీ లేదు.
మేకుల మీద నడుతున్నట్టుంది. అదిగోండి గంధం అగరొత్తులు అవి తీసుకుంటుందండి అన్ను. తీసుకున్నావా? ఏమేమి తీసుకున్నా? ఆగదు బాబా, ఆగదు. అయిపోయిందండి, గుళ్ళోకి వెళ్ళాము, దండం పెట్టుకున్నాము. అన్నయ్యేమో బయట ఇలా విగ్రహాలు ఉంటే పసుపు చల్లి పాలు పోసి పూలు పెట్టి అగరొత్తులు వెలిగిస్తుంది అనమాట. కొబ్బరికాయ కూడా కొడుతుంది. రేపు గృహప్రవేశం అనగా ఈరోజు.
ఇక్కడ దర్గా అండి, అంటే జెండా చెట్లు అన్నమాట. ఇక్కడ కూడా గంధం చల్లి కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు వెలిగిస్తుంది. ఇంకో చోట అండి, ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ పెట్టు, పైన పెట్టు. చేతులు పడతాయి పాపం కొబ్బరి చిప్పలు, పిల్లకి తీసే. అయిపోయిందండి, కొంచెంసేపు కూర్చుని వెళ్దామని చెప్పి సాగాము, అయిపోయింది.
మీ అందరి ఆశీస్సులు, దేవుడి దయ, ఇల్లు కంప్లీట్ అయిపోయింది. రేపు వెళ్ళిపోతున్నా మా ఇంట్లోకి. ఎంత హ్యాపీగా ఉన్నామంటే అంత హ్యాపీగా ఉన్నాను.
ఆ బ్యాలెన్స్ పనులు కూడా త్వరగా అయిపోవాలి.
చిన్న చిత్క ఇంకొకటి 2 రోజుల పని ఉంది కానీ ఇంకా గృహప్రవేశం తర్వాత చేస్తా అన్నారు వాళ్ళు. అది అయిపోగానే చేంజ్ చేసుకొని ఇల్లు పెయింటింగ్లు కదనే అయ్యే 2 రోజులు పడతాయేమో, మొత్తం 4 రోజులు పని, 4 రోజులు పడతాయా?
4 రోజులు పడతాయి పెయింటింగ్.
అయితే ఒక వారం వేసుకోవాలండి. ఇంకా వారం తర్వాత ఇంకా మా ఇంట్లోకి మేము షిఫ్ట్ అయిపోతాం అనమాట. ఏమైనా నీకు ఒక ముక్క తీసిచ్చాను, ఇది రావట్లే, నాకు ఒక ముక్క తీసేయచ్చుగా.
అయిపోయిందండి, ఇంకా బయలుదేరుతున్నాను అనమాట ఇంటికి. కొబ్బరి తిన్నందుకు దగ్గర
బావని పిలుస్తున్నది అడ్డుపడి.
బయలుదేరుతున్నాను ఇంక ఇంటికి.